చనిపోయారు. నాకు ఇద్దరు పిల్లలు. నేను ఇళ్ళకి వెళ్ళి గిల్టు నాగులు అమ్ముతా ఉంటాను.
ఏమమ్ముతావమ్మా?
గిల్టు నాగులండి, చెవులు ఇవి,
చెవులు ఇవన్నీ.
గాజులు అలాంటివి, దండలు అవన్నీ అమ్ముతాను. నాకు వచ్చే ఆదాయం రోజుకి 200 నుంచి 300 రూపాయలు వస్తాయి. కానీ ఈ అన్నం క్యాంటీన్ లేకపోవడం మూలంగా పల్లెటూర్లు వెళ్ళి అమ్ముకొని వచ్చి బయట భోజనం తినాలంటే 200 150 రూపాయలు పెట్టి తినలేక చాలా ఇబ్బందులు పడి ఎన్నో రోజులు పస్తులున్న రోజులు ఉన్నాయండి. ఈ అన్నం క్యాంటీన్ పెట్టడం వల్ల మేము కడుపు నిండా తినగలుగుతున్నామని, 5 రూపాయలకి భోజనం దొరుకుతుందని మేము చాలా సంతోషపడుతున్నామండి.
ఇప్పుడు ఎన్ని గ్రామాలకు వెళ్తావమ్మా నువ్వు?
చిన్న చిన్న పల్లెటూర్లు వెళ్తాను సార్,
దేంట్లో వెళ్తావమ్మా?
ఆటోలో వెళ్తాను సార్. అంటే అవును సార్,
ఆటో ఛార్జ్ నువ్వు పే చేసుకొని వెళ్తావా? అంటే ఎప్పుడు ఆటో దొరికితే ఆటోలో వెళ్తావు.
ఆటోలు దొరుకుతాయి సార్ పల్లెటూర్లు చిన్న చిన్న
ఇప్పుడు నీకు ఎంత లగేజ్ ఉంటుంది మొత్తం మోసేది?
ఉంటుంది సార్.
ఎన్ని కేజీలు రఫ్గా?
ఒక 5 కేజీలు 6 కేజీలు ఉంటుందండి.
నీకు నువ్వు మఫెడ్ ఇస్తే నేర్చుకుంటావా?
అంటే సార్
స్కూటర్, చిన్న స్కూటర్ ఉంది కదా, నేర్చుకొని నువ్వు పోయి అమ్ముతావా?
నేర్చుకుంటానండి, అమ్ముకుంటానండి.
అది పనిచేస్తుందా?
పనిచేస్తుందండి. తగిలించుకుంటే బాక్సులు అటు అటు సంచులు తగిలించుకొని చేత్త పట్టుకొని వెళ్తానండి ఇప్పుడు దాకా.
తగిలించుకొని వెళ్తావు. ఈ అమ్మాయికి అదే అందుకని బాస్కెట్స్ కూడా ఉంటాయి పక్కన, అందులో పెట్టుకొని వెళ్ళొచ్చు.
బాక్సులు అలాగే.
ఈ అమ్మాయికి స్కూటర్ కొనియండి. అదే మరి వీలైతే ఎలక్ట్రికల్ స్కూటర్ కొనిద్దాం. ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటుంది, పెట్రోల్ బంక్ కూడా పోయే పని లేకుండా కొనుక్కుంటుంది. అది వర్కౌట్ చేయండి. ఈ మోడల్స్ అన్ని మీరు వర్కౌట్ చేసి నాకు చెప్పాలి. okay కూర్చో.
Thank you sir, thank you.
నువ్వేమ్మా ఏం చేస్తావమ్మా?
సార్ నమస్కారం సార్, నా పేరు బాసంశెట్టి విజయలక్ష్మి. నేను ఇంతవరకు టిఫిన్ రన్నింగ్ చేసేదాన్ని సార్. ఇప్పుడు ముగ్గురు పిల్లలతో నాకు కుదరక ఆఫ్ చేసి నేను ఎక్కడైనా 5 డేస్లో కానీ ఏదైనా షాపుల్లో పనులు చేసుకుంటా పిల్లలు ముగ్గురు ఆడపిల్లల్ని నేను పోషించుకుంటున్నాను సార్. నాకు వచ్చేది 200 300. అలాంటి దాన్ని నేను సర్దుబాటు చేసుకుంటా చాలా రిస్క్ పడుతున్నాను సార్. ఈ రోజు మీరు పెట్టిన anna canteen వల్ల కడుపు నిండా భోజనం చేసి మా పిల్లలకి కడుపు నిండా పెట్టుకునే ఇది, ఎందుకంటే వచ్చిన జీతం పిల్లలకు పెట్టుకుంటా ఉపయోగించుకుంటే మేము ఇలాంటి anna canteen దగ్గర భోజనం చేసి వెళ్తే మాకు కొంచెం తేలిక పడిద్ది, మాకు ఆర్థికంగా కొంచెం ఎదుగుదల పడతామని అనుకుంటున్నాం సార్. మళ్ళీ
అంటే ఏం చేస్తావమ్మా నువ్వు
టిఫిన్ బండి పెట్టేదాన్ని సార్ నేను.
ఇప్పుడు?
ఇప్పుడు బయట షాపుల్లో వాటిలో చేస్తున్నాను, పని చేస్తున్నాను.
పని చేస్తావు.
అది కుదరట్లేదు పిల్లలతో, ఒకసారి వెళ్ళి ఒకసారి వెళ్ళకుండా చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. ముగ్గురు ఆడపిల్లల్ని పోషించుకుంటాం ఈ రోజుల్లో చాలా కష్టం అయిపోయింది. కానీ తప్పని పరిస్థితి మీద వెళ్తున్నాం సార్. మేము
ఏం చదువుతారమ్మా మీ పిల్లలు?
బీటెక్ చదువుతున్నారు సార్. ఇద్దరు పాపలు VKRNBలో చదువుకుంటున్నారు. మూడో పాప నలంద స్కూల్లో చదువుతుంది సార్.
బాగా చదివిస్తున్నావు.
బాగా చదివిస్తున్నాం సార్, బాగానే చదువుకుంటారు సార్. ఫ్రీ సీట్ మీదే కష్టపడి చదువుకుంటున్నారు సార్. ఇప్పుడు ఆ ఫీజు ఇన్వెస్ట్మెంట్ పడక చాలా ఇబ్బంది పడ్డాం సార్ మొన్న.
ఇప్పుడు నుంచి కట్టేస్తున్నాము, మేమే కడుతున్నాం.
మీరేమి ఇబ్బంది పడక్కర్లేదు.
చెప్పారు సార్.
ఎంత
ఒకప్పుడు మీరు కాలేజీకే నేరుగా పెట్టేవాళ్ళు, మమ్మల్ని పేరెంట్స్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. ఇప్పుడు నేరుగా తల్లుల ఖాతా అని చెప్పి పెట్టినాక పేరెంట్స్ని ఇబ్బంది పడుతున్నారండి. కాలేజీ వాళ్ళు అమ్మ మీకు వచ్చేది మాకు అనవసరం, మీరు పిల్లలకి మీరు పే చేయాలని చెప్పి మమ్మల్ని అడిగారు. మేము చాలా ఇబ్బంది పడి ఎంతో మందిని అడిగాము, అప్పులు చేసుకుని కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మీ రాజకీయం వచ్చిన తర్వాత మా పిల్లలకి ఎటువంటి భయం లేదు, నేరుగా కాలేజీ ఖాతాలో పడిద్ది, మాకే ఇబ్బంది ఉండదు. ఉద్యోగాలైనా సరే చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేక ఎంతో కష్టపడి బయట కూలి పనికి వాలంటీర్లకి ఆటికి ఇటుకి వెళ్తున్నారు సార్, రేషన్ షాప్. కానీ మీ ఐఎంఏలో ఎంతో మంది ఇంజనీరింగ్ జాబ్ చేసుకుని హైదరాబాద్ కానీ ఎక్కడైనా సరే ఉద్యోగం చేసుకునే స్థోమత కలిగించారు.
అదే
ఇప్పుడు ఆ ఉద్యోగాలు కరువైనాయి. మళ్ళీ మా పిల్లలకు మంచి రోజులు వచ్చినాయి, మళ్ళీ ఉద్యోగాలు కల్పిస్తారని మేము చాలా ఆనందపడుతున్నాం. ఈ రోజు anna canteen ద్వారా మా కడుపు నిండే ఉపయోగం కల్పించారు. బిజ్జీ కాడ బస్ స్టాండింగ్ల దగ్గర ఎంతో మంది పెద్దోళ్ళని చూడనోళ్ళు అస్తవ్యస్తంగా అడుక్కుంటూ ముద్ద పూట గడవక బ్రెడ్ తింటారు, టిఫిన్ తింటా యాతన పడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఈ anna canteen ఎంతో ఉపయోగకరం పడిద్ది. 2 పూటలు కడుపు నిండా భోజనం చేసే అవకాశం కలిగిద్దని మేము చెప్తున్నాం సార్. ఇలాంటి అవకాశం ఇచ్చిన chandrababu naidu గారికి, ముఖ్యమంత్రి గారికి మేమేమి ఇచ్చుకోగలం? ఆయన పాదాభివందనం తప్ప.
మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
మా ఇసుక భారం చేస్తారు సార్. అది ఇప్పుడు మొన్నటిదాకా ఇసుకలు లేక మేము రోడ్డు మీద బండి పెట్టుకునే పరిస్థితి అప్పటి నుంచే స్టార్ట్ అయింది సార్. మీరుండగా మాకు ఇసుక కొరత లేదు, వచ్చింది పంపించుకుంటా సరిపోయింది. ఇప్పుడు ఆ ఇసుక అయిపోతాం, మేము చాలా ఇబ్బందులు పడ్డాం సార్.
మీరు కూడా ఏం చేసుకుంటే బాగుపడతారో భార్యాభర్త ఆలోచించండి అమ్మా. కలెక్టర్ చెప్తాను ఏం చేయాలో చెప్తాను.
సరే సార్, thank you sir.
మీకు ఎంతమంది పిల్లలమ్మా? ఇద్దరు బాబులు. నీకు ఇద్దరు బీడిఎస్ చేస్తుంది. అచ్చా, వెరీ గుడ్. రా, నువ్వేంటి?
నా పేరు ఆదిశేష్ అండి. సెక్యూరిటీ చేస్తున్నాను సార్ నేను.
గట్టిగా అటు చూడు. ఏది?
హలో, నా పేరు ఆదిశేష్ అండి. నేను సెక్యూరిటీగా చేస్తున్నాను. ఎప్పుడైనా భోజనం తెచ్చుకున్నప్పుడు అన్నా క్యాంటీన్లో భోజనం చేసేవాడిని. గత 5 సంవత్సరాలు anna canteen లేక చాలా ఇబ్బందులు పడ్డాం. మళ్ళీ రీఓపెనింగ్ చేయడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. అంతే సార్.
ఓకే, మరి నీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు ఆడపిల్లలు సార్.
ఇద్దరు ఆడపిల్లలు. ఓకే రా. మీ అబ్బాయి ఇక్కడే ఉన్నాడా? ఎవరు? నువ్వేనా? ఇట్రా, మైక్ ఇవ్వండి. ఏం తమ్ముడు, ఎక్కడ చదువుతున్నావు?
బీటెక్ అయిపోయింది, జాబ్ చేస్తున్నానండి. సాఫ్ట్వేర్ జాబ్, బాష్ కంపెనీలో జాబ్ చేస్తాను.
ఎక్కడ? ఓకే, బాష్ కంపెనీ నుంచి.
Software engineer.
ఎంత వస్తుంది నీకు?
5 lakhs package
5 lakhs వస్తుంది సంవత్సరానికి.
సంవత్సరానికి.
ఎక్కడ పనిచేసేది? హైదరాబాద్.